హాయ్ అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇంక మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. చూసారా, బయట వాతావరణం అయితే చాలా మబ్బుగా వర్షం కూడా పడుతుందండి.
ఇంకా మబ్బుగా
ఇంకా ఈరోజు అయితే మా లంచ్ ఏంటో చూసేద్దామా? ఇంకా చేపలండి, చిన్న చేపలు ఉంటాయి కదా, నెత్తళ్ళు అంటారు.
ఇంకా
మాకు ఇక్కడ నెత్తళ్ళు అంటారండి. ఎంతమందికి అండి చేపలు ఇష్టం? ఇంకా చిన్న చేపలు అంటే మా పాపకైతే చాలా ఇష్టం అండి. ఇంకా చేపలు ఇరిగిపోకుండా, చిన్న చేపలు ఇరిగిపోతాయి కదా బేగా, ఇంకా విరగకుండా నేను తాలింపు పెడతానండి. ఈసారి మరోసారి వ్లాగ్లో చూపెడతాను మీ అందరికీ ఎలా చేస్తాను. ఈరోజు అయితే మామూలుగా మా మధ్యాహ్నం లంచ్ ఏంటో మీతో షేర్ చేసుకుంటున్నానండి. chapalapulusu అండి. ఇది నెత్తళ్ళు, ఇసుక దొంతులు తెచ్చారు. ఎంత పావుల్లాగా ఉంటాయి కదండి, ఎంతమందికి తెలుసు కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకో ఇసుక దొంతులు అంటారండి మాకు ఇక్కడ. ఇంక ఇవైతే తెచ్చారు నెత్తళ్ళను. ఇంకా ఇవి కొంచెం వేపుదామని కొంచెం పులుసు పెట్టానండి. కొంచెం వేపుదామని ఉప్పు కారం పట్టించాను. video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే video లైక్ చేయండి. video చివరి వరకు చూసి లైక్ చేయండి. Thank you అండి. మా మధ్యాహ్నం లంచ్ అయితే chapalapulusu, చిన్న చేపలు, ఇంకా అలాగే చాపలుfry, రైస్. ఇంకా video నచ్చితే లైక్ చేయండి. మరో మంచి video తో మీ ముందుకు వస్తాను. చూసేయండి మా మధ్యాహ్నం lunch. Thank you for watching. Video చివరి వరకు చూసి సపోర్ట్ చేసిన వారందరికీ thank you అండి. Thank you for watching. మరో మంచి video తో కలుస్తాను. బాయ్.